నేనంటే మీ వాసునండి. ఈరోజు కూడా సరికొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నామండి మేము. అదేంటంటే మాట్ర పండ్లు అండి. ఆ మాట్ర పండ్లు ఏంటంటే వేసవికాలంలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంటే మేము సాధారణంగా మేము వాడుక భాషలో మాట్ర అనేసి అంటాము. వాటిని ఏమంటారంటే మారేడు మారేడు చెట్టు అనేసి అంటారు. ఇదిగోండి దాని యొక్క ఆకు అనేది ఇలా ఉంటుంది చూడండి. ఆకు అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మనము దేవుళ్ళ దగ్గర ఎక్కువ పెడుతుంటాము, మారేడు పత్రం అంటారు కదా ఇది. దాని యొక్క కాయ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, పచ్చగా. అయితే కాయలు అనేవి మేము కాల్చుకొని కూడా తింటాము. కాయ దశలో ఉండేటప్పుడు కాల్చుకొని తింటే బాగుంటుంది. అయితే ఈ కాయలు అనేది కాల్చుకొని తినేటప్పుడు ఆ వీడియో కూడా కుదిరితే చేసి పెడతానండి. పండ్లు అనేవి ఇలాగా ఎల్లో కలర్లో ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. పళ్ళు అనేవి ఇలాగా ఉంటాయి. ఈ చిన్న కాయలు, ఈ పెద్ద పళ్ళు ఇలా పెద్దగా ఈ వర్షానికి పడిపోయి బాగా పండిపోయి ఎలా ఉందో ఒకసారి చూసి చెప్తాను. ఒకసారి కొట్టేసి పండు అనేది లోన ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. కొట్టేటప్పుడు అన్ని వైపులు కొట్టుకోవాలండి ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ కూడా చెప్తాను ఎలా ఉందా. టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. అప్పుడు చిన్నప్పుడు తినేవాళ్ళం కూడా. మా దోస్తులకి ఇస్తాను, ఎలా ఉందో తినేసి చెప్తారు. తినేసి చెప్పు ఎలా ఉందో. ఎలా ఉంది?
సూపర్గా ఉందండి. సూపర్.
నేను రీసెంట్గా ఒక వీడియోలో చూశాను, దీన్ని జ్యూస్గా చేసి కూడా తింటున్నారండి. ఇది ఈ గురుజీ ఏదైతే ఉందో గ్లాసులో పెట్టేసి బాగా వాటర్ వేసి కలిపేసి వచ్చినటువంటి రసాన్ని తాగటం అని కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇది టేస్ట్ బాగుంటుంది, మరి దీని స్మెల్ కూడా బాగుంటుందండి, చాలా తీపిగా ఉంటుంది. అప్పుడు ఎప్పుడో తినాను, అది వీడియోలో చేసి చూపించాలనేసి మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. బాగానే ఉంది. అప్పుడు తెలిసి తెలియని వయసులో తిన్నాను, ఇప్పుడు మాత్రం చాలా బాగుందండి. న్యాచురల్ కదా. ఇటువంటి వాటిపైన మనకి, ఇటువంటి వాటి నుంచి మనకి ఏ విధమైనటువంటి నష్టం అనేది ఉండదు ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఎంత ఎక్కువగా తింటే అంత ఆరోగ్యానికి మంచిది. ఏ విధమైన నష్టం అనేది మనకు ఉండదు. చూడండి ఫ్రెండ్స్, లోన ఇలా ఉంటుంది, కొంచెం జిగురుగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. జిగురుగా కూడా చూడండి, ఇలాగా ఇలా జిగురు వస్తుంది. లోన విత్తనాలు కూడా ఉంటాయి, పిక్కలు అంటారు కదా, అవి కూడా ఉంటాయి. అవి పక్కే తీసి ఇలా తినుకోవాలి మనము.
ఎలా ఉంది?
బాగుంది.
చెప్పలేదు మరి అదే.
బాగుంది.
చూడండి, వీడియో కోసమని కాదు కానీ తింటే ఆరోగ్యానికి మంచిది, ఏదో విషయం చెప్పినట్లుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోని చేసి చూపిస్తున్నాను. ఇటువంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సబ్స్క్రైబ్స్ అనేది మరియు మీ లైక్స్ కామెంట్స్ అనేది మా మా ఛానల్ అనేది ఇంప్రూవ్మెంట్ కోసం ఎంతో ఉపయోగపడుతుంది. కనుక మీరు తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.